CMR Jewellery Dasara Diwali Dhamaka offer flat 50% on gold jewellery Andhra and Telangana September 17 నుండి October 20th వరకు మాత్రమే.
ఛ!
స్విచ్ ఆఫ్ అయింది అంకుల్ నాగా మొబైల్.
ఏయ్ ఏహే, బయటికి వెళ్ళదని చిలకు చెప్పినట్టు చెప్పాను కదరా. ఎక్కడ చావడానికి వెళ్ళాడో ఏమిటో, ఎక్కడ చావడానికి వెళ్ళాడో ఏమో. ఈ రోజు ఆ లోకి అడ్డలోకి వెళ్ళి అటాక్ చేయాలని చెప్పాను. థు, ఎక్కడ తాగుతున్నాడో ఏం చేస్తున్నాడో.
ఎక్కడో ఏంటి అంకుల్, బార్కి వెళ్ళి ఉంటాడు, అక్కడ అది ఉంటుంది కదా.
ఏమన్నావు?
ఏం లేదు, బార్కి వెళ్ళి ఉంటాడు, అక్కడ మందు అది ఉంటుంది కదా అన్నాను అంతే. హలో, ఏంటి? అవునా అంకుల్, నిన్న రాత్రి నాగా లోకి తమ్ముడు ప్రదీప్ని లేపేశాడంట.
రాణి, ఈరోజు బార్కి వెళ్తున్నావా?
లేదు, నీ ఆరోగ్యం బాగయ్యేంత వరకు నీ బార్కి వెళ్ళట్లేదు.
ఎందుకు? నేనంటే నీకు అంత ఇష్టమా? రాణి, ఇట్రా. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా?
లేదు
నిజం చెప్పు రాణి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు.
లేదు లేదు లేదు, నేనెవరిని ప్రేమించట్లేదు, నేనెవరిని ప్రేమించట్లేదు. నాలో అసలు ప్రేమే లేదు.
అబద్ధం, అబద్ధం. నీలోనూ నా మీద ప్రేమ ఉంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు. కానీ నీకు నాతో చెప్పడానికి ధైర్యం లేదు. అంకుల్,
ఏయ్, నీకేం అర్జెంట్ అని చావడానికి వెళ్ళావరా?
చావడానికి కాదు, ఆ లోకిని చంపడానికి వెళ్ళాను. మిస్ అయ్యి వాడి తమ్ముడికి తగిలింది.
మిస్ అయ్యి నీ చేతికి తగిలిందా?
మిస్ అయ్యి గుండెకి తగిలుంటే?
మీరు చెప్పినట్టుగా ఏదో ఒక రోజు అందరూ చావాల్సిందే కదా అంకుల్?
రే సీను, వీడిని గమ్ముగుండమని చెప్పు.
అంకుల్, రాణి అని ఈ అమ్మాయినే నేను లవ్ చేస్తున్నాను.
ఏంట్రా లవ్వా?
<laughs> రేయ్, నేను ఒకసారి లవ్వు గివ్వు మనకు వద్దని చెప్పాను, గుర్తుందా? చూడనాగా, ఈ లవ్వు గివ్వు మళ్ళాంటి వాళ్ళకి అసలు పడవు, వదిలేయ్. అరే సీను, నువ్వన్నాడు కొంచెం బుద్ధి చెప్పరా, తలకాయ తినేస్తున్నాడు. అబ్బా బుర్ర వేడెక్కిపోతుంది.
చూడనాగా, మనకిదంతా వద్దురా. నీకు కావాలంటే ఇష్టం వచ్చినప్పుడు రా, మాట్లాడు, నీ ఇష్టం వచ్చింది చేసుకో, అంతేకాని మనకి లవ్ గివ్ వద్దురా.
చూడు సీను, నువ్వు ఈ విషయంలో తలదూర్చుకో.
రే నాగా, ఇదే నీ ఆఖరి మాట. చూడు, నేను దానికోసం వీడి కోసం గొడవ పడ్డం నాకు ఇష్టం లేదు. రే సీను, వీడికి కొంచెం బుద్ధి చెప్పురారా, నేను అలా బయటుంటాను. ఛీ!
చూడనాగా, నీకు విషయం చెప్తా విను. ఇప్పుడు లోకి నీ వెనకాల పడ్డాడు. నేను చెప్పే వరకు నువ్వు ఇక్కడి నుంచి కదలొద్దు, సరేనా? Take care.
నువ్వు పడుకో, నేను మార్కెట్కి వెళ్ళొస్తాను.
నేను కూడా వస్తాను.
వద్దొద్దు, మీ ఫ్రెండ్స్ చెప్పారు కదా మీరెక్కడికి వెళ్ళకూడదని.
ఏం కాదు, ఈ టైంలో ఎవడొస్తాడో చూస్తాను.
అయితే పదండి.
ఏయ్ నాగా, పోయావు నీవు, పారిపోయావురా నీవు. నువ్వింత పూరి కోసం ఇంతగా పాడైపోతావని నేను అనుకోలేదురా, పాడైపోయావు అంతే. రేయ్, రేపు నీ జీవితం గురించి కూడా ఆలోచించకుండా నువ్వు దాని వెనకాల పడ్డావు కదరా. నేనురా నా తర్వాత మీరిద్దరు హైదరాబాదు డాన్లు అయిపోవాలరా. తూ, పాడైపోయారు మీరు, పాడైపోయారు. అరే ఖాళీ చేసి వెళ్ళిపోయాడా సీను? రే సీను,
అంకల్, ఇక చాలు, భోంచేయండి.
నాకు మందు కావాలి.
తాగింది చాలు అంకుల్, ఇక భోంచేయండి.
ఏ నాకు భోజనం వద్దురా, నాకు మందే కావాలి, నేను తాగాలి అంతే.
ఇప్పటికే ఫుల్ బాటిల్ తాగేశారు, ఇక మన ఇంట్లో మందు కూడా లేదు.
పోరా, తీసుకురా పో. పోరా అంటే తీసుకురా పోరా.
అలాగైతే ముందు భోంచేయాలి, సరేనా?
ఓకే, ఇటు తీసుకురా, నువ్వు వెళ్ళి మందు తీసుకురా పో, నేను ఓకే.
సరే సరే, నేను తెస్తాకని తలిపేసుకోండి.
మా సీనుగాడు వచ్చాడంటే సింహం. నిన్ను తర్వాత తింటాను, రెస్ట్ తీసుకో.
రేయ్
ఎవరు నువ్వు?
సరిగ్గా చూడరా.
సరిగానే చూస్తున్నారా? ఎవరు? రే లోకే, రే రే వద్దురా. మా నాగా సీను వచ్చారంటే నిన్ను లేపేస్తారు. వెళ్ళిపో, వెళ్ళు.
ఏయ్ బతుకుంటే కదా, ముందు నువ్వు, తరువాత వాళ్ళు. ఏ
వద్దమ్మా, ఇవన్నీ నాతో పెట్టుకోవద్దని చెప్పానా? నాకేమైనా అయితే నిన్ను అడ్డంగా నరికేస్తారా. చూడు, ఇక నుంచి నీ దందా నీది, నా దందా నాది. నాకేమన్నా అయిందనుకో, సీను నాగా నిన్ను ముక్కల కింద ఈరిచేస్తారంతే. తర్వాత నీ ఇష్టం.
ఆ రోజు కూడా నేను నీకు ఇదే మాట చెప్పాను, కానీ నువ్వు పోలీసు వాళ్ళతో కుమ్మక్కై నన్ను జైలుకు పంపించావు. ఆ నాగాను వదిలిపెట్టి నా తమ్ముడిని చంపించేశావు. అలాంటిది నేను నిన్ను వదిలిపెట్టాలా? చెప్పరా చెప్పరా చెత్త నా కొడక. రేయ్ చూడండ్రా,
అన్నా ఎవరు లేరన్నా?
పదండ్రా.
సీను, సీను, నాగా సీను షూట్ చేశారా? రెడీ, తొందరగా రండిరా.
Uncle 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 uncle, నేను వచ్చాను చూడండి అంకల్. అంకల్ Naga!
Hello
hello Naga, ఎక్కడున్నారా?
ఇప్పుడే మార్కెట్ నుండి వస్తున్నారా?
రేయ్, అంకుల్ని లోకి చంపేశాడు రా.
లోకి రాణి, త్వరగా పద.
ఏయ్ రండిరా.
రాణి త్వరగా పద.
రండి, త్వరగా రండి, రండిరా.
పద రాణి.
చూడురా చూడు, ఈ ప్రేమగిమ వద్దు, అది మనలాంటి వాళ్ళకి పనికిరాదన్నాను. నా మాట విన్నావా? అంకుల్ మాట అన్నా విన్నావా? ఇప్పుడు ఇది మన తల మీద కుంపట్లాగా తయారై కూర్చుంది. ఇది ఎవరికంటే పడకుండా ఉంటే బాగుండేది, కానీ అంతా చూశారు. ఆ లోఫర్ లోకి గ్యాంగ్ కూడా తెలిసిపోయింది. ఇక ఆ పోలీసు వాళ్ళకి దీని గురించి మొత్తం తెలిసిపోయి ఉంటుంది.
ఛా, లవ్ చేయడం ప్రాబ్లం అవుతుందని తెలుసుంటే అప్పుడు అసలు లవ్ చేసేవాడినే కాదు.
చూడు, ఇక మనం ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు. మనం ఇమీడియట్గా ఎస్కేప్ అయి ముంబై వెళ్ళిపోదాం. దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ నేను చేస్తాను.
సీను, నువ్వు అక్కడ వెళ్ళొద్దురా, నేను కూడా వస్తాను.
రేయ్, ఇంత జరిగిన తర్వాత తనొక్కదాన్ని వదిలి ఎలా వెళ్తానా? కావాలంటే నువ్వు ఉండు, నేను వెళ్తాను. అన్నిటికీ మించి ఒక ముఖ్యమైన పని పూర్తి చేయాలి. సరే, నేను వెళ్ళొస్తాను.
రాణి ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? పదా వెళ్దాం, నేనున్నాను కదా.
అన్నా పాలన్నా.
మన వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు?
అన్న అందరు కలిసి పెద్దమ్మ గుడికి వెళ్ళారన్నా.
రేయ్, స్నానానికి నీళ్లు పెట్టండి రా.
సరే అన్నా.
రేయ్, ఇప్పుడు స్నానం చేయాల్సింది నువ్వు కాదురా, నీ శవం.
<laughs> నా అడ్డాకే వచ్చి నన్నే బెదిరిస్తున్నావా? ఏయ్, నీలో ఎంత దమ్ముందో నాలో ఎంత దమ్ముందో అది చూద్దాంరా. ఏ, నా కొడుకుని లేపేయండిరా. ఏయ్ సీను వద్దురా ప్లీజ్, పిచ్చలు వదిలేసి విషయం ఏంటో చెప్పురా. సీను షూట్ చేద్దురా, ఏమైనా విషయం ఉంటే మాట్లాడుకుందాం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.